మానవుడా కారణ జన్ముడా, నీ జన్మకు కారణముంది. పువ్వులెందుకు, కాయలెందుకు, ఋతువులెందుకు, కాలాలెందుకు? పువ్వులెందుకు, కాయలెందుకు, ఋతువులెందుకు, కాలాలెందుకు? ఉన్నవన్నీ నీ కోసమేనని, నీవు దేవుని కోసమేనని, ఉన్నవన్నీ నీ కోసమేనని, నీవు దేవుని కోసమేనని గమనించి తెలుసుకో, గ్రహించి మసలుకో, గమనించి తెలుసుకో, గ్రహించి మసలుకో, నీ జన్మకు కారణముంది, నీ జన్మకు కారణముంది. మానవుడా కారణ జన్ముడా, నీ జన్మకు కారణముంది. మానవుడా కారణ జన్ముడా, నీ జన్మకు కారణముంది.
Praise Lord. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగుగాక. హల్లెలూయా, హల్లెలూయా. చక్కని కీర్తన పాడినటువంటి సహోదరులకు ప్రత్యేక వందనాలు. మరి సమయం మన దృష్టిలో ఉంచుకోవాలి కాబట్టి మీకు ప్రత్యేక వందనాలు తెలియపరుస్తున్నాం. చాలా చక్కగా పాడారు. అందరూ గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరుద్దాం. హల్లెలూయా. ఆ, ఈ సమయంలో రమేష్ గారు మన మధ్య ఉన్నారు, ప్రార్థన చేస్తారు. ఆ, మీ పేర్లు తెలియపరుస్తున్నా ఈ మీటింగ్స్ ఏర్పాటు చేసినటువంటి స్థానిక గ్రామ ఆ, కుటుంబ సభ్యులు మరి వేల్పుల జాన్ గారు, మేరీ గారు, వారి కుటుంబం. మరి ఇక్కడ మీటింగ్స్ కానీ ఇక్కడ అయ్యే ఖర్చు అంతా కూడా వారు భరిస్తూ ఉన్నారు. భోజనాలు కానీ, అలాగే సౌండ్ సిస్టమ్, లైటింగ్, స్టేజ్ అన్నీ కూడా మరి వారు ఖర్చు భరిస్తున్నారు. వారి కుటుంబం ఈ మీటింగ్స్ ఏర్పాటు చేయ.